వైసీపీ అధికారంలో ఉన్నప్పటి నుంచి ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత కూడా కొత్త తలనొప్పి, పాత తలనొప్పి ఏంటి అంటే వైసీపీలో రసిక రాజాలు ఎక్కువ ఉన్నారు అని చెప్పే ప్రయత్నం ప్రత్యర్థి పార్టీలు బలంగా చేయడం. ఆ రోజు పృథ్వీరాజ్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే తర్వాత అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాసు, అలాగే ఎంపీ మాధవ్, ఇలాగ వరుసగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఏదో ఒక దాంట్లో ఇరుక్కోవడం, వాళ్ళకి సంబంధించి ఒక వీడియోనో ఒక ఆడియో కాలో ఏదో ఒకటి బయటపెట్టడం. ఇప్పుడు అది ఈ రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డి వరకు వచ్చింది. ఒకప్పుడు వాస్తవానికి ఇప్పటికీ ఆయన A2 అంటారు, ఆయన A1 Jagan అయితే A2 అని ఆ కేసులో. అలాగే ఇప్పుడు అంటే డైరెక్ట్ A2 దగ్గరికే వచ్చేసారు, టార్గెట్ చేసేసారు. అది ఆయన ఎరక్కపోయి ఇరుక్కున్నారో లేదంటే నిజంగా ఆయన ఆ వ్యవహారాలతో సంబంధం ఉన్న వ్యక్తో అది ఎవరు జడ్జి చేయలేరు. కానీ అది విచారణ తర్వాత తేలుతుంది ఆయన DNA టెస్ట్కి వెళ్తే. కాకపోతే ఈ లోపులో మాత్రం వైసీపీ అంటేనే ఇది, వైసీపీ అంటేనే ఇలాంటి వాళ్ళు ఉంటారు, వైసీపీ నాయకులు అంటేనే ఒక పొజిషన్లో ఉన్న నాయకులు, ఎమ్మెల్యేలు లేదంటే మంత్రులు, ఒక సీనియర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఇలాంటి పనులకు పాల్పడతారు అనే విధంగా ప్రమోట్ అయిపోతున్నారు. అది ఖచ్చితంగా ఇందులో రాజకీయం ఉన్నా, రాజకీయ కుట్ర ఉన్నా అది బయటపడాలి. కాకపోతే రాజకీయం లేకుండా ఉండదు. ఒక రాజకీయ నాయకుడి మీద ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారంటే, ఎలిగేషన్ చేస్తున్నారంటే ఖచ్చితంగా రాజకీయమే. కాకపోతే దాన్ని ఫేస్ చేసే విషయంలో, దాన్ని ఎదుర్కొనే విషయంలో, నిజానిజాలు బయటికి పెట్టే విషయంలో ఒక రకంగా వైసీపీ నాయకులు ఎంతవరకు నిబద్ధతతో ఉన్నారు అనేది ఇక్కడ కీలకం. అటువంటి వాళ్ళని పార్టీ ప్రోత్సహిస్తుందా, వెనకేసుకొస్తుందా, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుందా అంటే ఓకే, ఇప్పటి వరకు చర్యలు తీసుకున్న దాఖలాలు అయితే ఏమీ లేవు. విజయసాయిరెడ్డి గారి విషయంలో కూడా అదే జరుగుతుందా లేదా అంటే ఇది ఖచ్చితంగా ఆయన తనను తాను నిరూపించుకోవాల్సిన పరిస్థితి. ఆయన నిరూపించుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు ఆల్రెడీ. ఆయన సైలెంట్గా ఉండకుండా ప్రజల ముందుకు వచ్చారు, మాట్లాడారు, మీడియా ముందు మాట్లాడారు. కాకపోతే ఆ మీడియా ప్రతినిధులతో మాట్లాడే సందర్భంలో ఆయన కాస్తంత సహనం కోల్పోవడం, అసహనంగా ప్రవర్తించడం అదైతే ఎవరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. కాకపోతే అసలు అక్కడ అది పక్కన పెడితే నిజం ఏంటనేది ప్రజలకు తెలిసే ప్రయత్నం చేయాలి. అది ఆయన చేసే ప్రయత్నం మొదలుపెట్టారు. కాకపోతే పార్టీ మీద పడుతున్న ముద్ర, ఆయన పార్టీ నాయకుడిగా ఉన్నారు కాబట్టి దాని మీద Jagan రియాక్షన్ ఏమైనా ఉంటుందా లేదా అంటే అది ఈయన తేల్చుకున్న తర్వాత తెలుస్తుంది. విజయసాయిరెడ్డి గారు నిజంగా DNA టెస్ట్కి రెడీ అనుకుంటే అప్పుడు ఆయనే చెప్తున్నాడు, ఆ బాధితురాల భర్త ఎవరైతే ఉన్నారో ఆయనే చెప్తున్నాడు ఖచ్చితంగా ఒకవేళ తప్పు లేదనుకుంటే నేను కాలు పట్టుకు క్షమాపణ చెప్తాను, నాకు DNA test కావాలి అనేది. రేపొద్దున అంతవరకు వెళ్తుందా? నిజంగా ఈయన DNA టెస్ట్కి ఒప్పుకుంటే ఒక స్థాయిలో ఉన్న నాయకుడు, ఒక రాజ్యసభ ఎంపీగా ఉండి ఈయన DNA test చేయించుకోవాల్సిన అవసరం ఏమి ఉంటుంది అంటే అది చెప్పలేం, ఇంకా అదే ఆయన వ్యక్తిగతం. కాకపోతే రాజకీయ నాయకుడిగా ఉన్నారు కాబట్టి, అది కూడా పెద్దల సభలో, ఒక పార్టీ తరపున పెద్దల సభలో ఉన్న నాయకుడిగా ఉన్నారు కాబట్టి ఇంత అపవాదు, ఇంత ఆరోపణ ఆయన మీదకి వచ్చినప్పుడు ఖచ్చితంగా నిరూపించుకోవాల్సిన అవసరం, బాధ్యత రెండూ ఉంటాయేమో. మరి ఏం జరుగుతుందో చూద్దాం.